Welcome to our channel. 100 ఏళ్ల తర్వాత అరుదైన సూర్యగ్రహణం ఈ రాశుల వారి జాతకాలు మారిపోతూ ఉన్నాయి. భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనపడకుండా పోవటం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యగ్రహణాలు ఖగోళంలో జరిగే అద్భుతాలపై దృశ్యాలు. సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళరేఖపై వచ్చినప్పుడు చంద్రుని యొక్క నీడ భూమిపై పడుతుంది. దీన్నే సూర్యగ్రహణం అంటారు. సూర్యగ్రహణాల రకాలు ఉన్నాయి. సంపూర్ణ సూర్యగ్రహణము, పాక్షిక సూర్యగ్రహణము, కంకణాకార సూర్యగ్రహణము. ఈ యొక్క 2025 సంవత్సరంలో రెండు సూర్యగ్రహణాలు ఏర్పడిపోతున్నాయి. 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణము march 29, 2025 మధ్యాహ్నం 2:20 ఏర్పడి సాయంత్రం 6:13 కొనసాగుతుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం అవుతుంది. సంవత్సరంలో రెండో సూర్యగ్రహణము 21 సెప్టెంబర్ 2025న జరుగుతుంది. అయితే దాదాపు 100 ఏళ్ల తర్వాత మార్చి 29న అరుదైన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం మేషరాశిలో ఏర్పడింది. ఇది బృహస్పతి మేషరాశిలో వచ్చి సూర్యునితో మైత్రి ఏర్పడుతుంది. అలాగే పంచాంగం ప్రకారం వైశాఖ అమావాస్య రోజున గ్రహణం ఏర్పడుతుంది. అందుకే ఇది చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి మేలు జరిగే సూర్యగ్రహణం కొన్ని రాశుల వారికి మేలు చేస్తుంది, కొన్ని రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు తీసుకొస్తుంది. ఏ రాశుల వారికి ఏ విధంగా ఉన్న విషయం గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం march 29 అంటే పాల్గొన మాసంలో అమావాస్య తిథి రోజు మధ్యాహ్నం 2:20 ఏర్పడుతుంది. ఈ యొక్క అమావాస్య తిథి ముగింపు సాయంత్రం 6:16 ముగుస్తుంది. అయితే సూర్యగ్రహణం march 29న ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. దీని కారణంగా సూతకాలం కూడా చెల్లదు. ఈ ప్రభావం 12 రాశులపైన కూడా పూర్తిగా ఉంటుంది. మరి ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి ఏర్పడిన మొదటి సూర్యగ్రహణము మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. వాహనం కొనాలనుకునే కోరిక నెరవేరుతుంది. అంతే విదేశాలకు వెళ్లే వాళ్ళ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి ఈ యొక్క గ్రహణము అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి గ్రహ సంచారం పరంగా ముఖ్యమైన మార్పులు ఎన్నో రాబోతూ ఉన్నాయి. జీవితంలో వివిధ అంశాల్లో అవకాశాలు మరియు సవాళ్లు రెండూ కూడా ఎదురవబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో లాభాలు, మానసిక సమస్యలు అనుభవించిన యొక్క రాశివారు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శని కుంభరాశిలో 11వ స్థానంలో ఉంటాడు. ఇది అన్ని విషయాల్లోనూ కూడా లాభాలను తీసుకువస్తుంది. అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది. రాహువు కూడా మీనరాశిలో 12వ స్థానంలో ఉండటం వలన ఖర్చులు, విదేశీ ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక చింతన అనేవి ఈ రాశి వారికి ముఖ్యంగా పెరుగుతుంది. ముఖ్యంగా march 29వ తేదీన శని మీనరాశిలోనికి 12వ స్థానానికి మారటం వలన ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన ముఖ్యంగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి యొక్క జీవనశైలి అభివృద్ధి చెందుతుంది. ఏలినాటి శని ప్రభావం ఉన్న కొన్ని ఆటంకాలు ఏమన్నా జీవన విధానంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి.
మీరు చేయాల్సింది ఏమిటంటే ఆ పరమశివుణ్ణి ఆరాధించుకోండి. మీకున్నటువంటి కష్టాల నుంచి తప్పకుండా బయటపడతారు. మీలో ధైర్యము పెరుగుతుంది. రాశి వారికి కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ఎన్నో ప్రయాణాలు కలుగుతాయి, ప్రయోజనాలు కలుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. మీ లక్ష్యాలను మీరు చేరుకుంటూ ఉంటారు. ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి. మీరు ఏం చేసినా మీదే పైచేయి అవుతుంది. స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వృత్తిపరమైన లక్ష్యాలను మీరు ముందడుగేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. పై అధికారుల నుంచి మద్దతు లభిస్తాయి. మార్చి 29వ తేదీన శని 12వ స్థానం చేరుకోవడం వలన ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. తర్వాత రాశివారు కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం వచ్చే మొదటి సూర్యగ్రహణం కర్కాటక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. రాశి వారికి ఏం చేసినా మీదే పైచేయి అవడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్లాలనే కల నెరవేరుతుంది. డిపాజిట్ చేసిన మూలధనంతో పెరుగుదల ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందము, శాంతి ఉంటుంది. కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు మీపైనే ఆధారపడిపోతుంది. ఏదేమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. గ్రహణ దోషాలు అయితే ఏమీ లేవు. మీరంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. రాశి వారికి గురు గోచారం అనుకూలంగా ఉండటము, శని కుంభరాశిలో 8 ఇంట్లో సంచరిస్తాడు. ఇదే సమయంలో మీనరాశిలో 9 ఇంట్లో సంచరిస్తున్న మరియు కేతువు 3వ ఇంట్లో సంచరిస్తాడు. దీనివల్ల స్థలం మార్పు, ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపై కూడా దృష్టి అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయము. ఖర్చులు, విదేశీ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక ఆత్మ ప్రశ్నలపై దృష్టి పెడతారు. రాశి వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయి. ఆరోగ్యం మరియు ఉద్యోగంలో చెప్పదగిన ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. వీరికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. శని 8 ఇంట్లో ఉండటం వల్ల మానసికంగా గణనీయమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. మనోధైర్యం పెరుగుతుంది. మీరు సవాళ్ళను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. గురువు 10వ ఇంట్లో ఉండటం వల్ల మంచి స్నేహితులు, భాగస్వాములు దొరుకుతారు. మీ సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీ ఉద్యోగ లక్ష్యాలు సాధిస్తారు. పెద్దల అనుభవాలు మీకు మార్గదర్శనం చేస్తాయి. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి ఉంటుంది. మార్చి 29 శని 9 ఇంట్లోకి వస్తాడు. అప్పుడు ప్రయాణాలు, ఉన్నత విద్య మరియు ఉద్యోగంలో కొత్త అవకాశాలపై మీ దృష్టి ఉంటుంది. విదేశీ వ్యాపారం, ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. విదేశీ వ్యాపారము, ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయవలసిన ఉద్యోగాలు చేసేవారికి చాలా అనుకూలమైనటువంటి సమయము. ఉద్యోగంలో అనుకోని మార్పులు వస్తాయి. ముఖ్యంగా అనుకోనటువంటి అవకాశాలు ఎన్నో వస్తాయి. వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటూ ఉంటుంది. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు. వెలుగులోనికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేసే పనుల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలు. రాశి వారికి ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుంచి సమర్థవంతమైన మార్పులు ఈ రాశి వారికి వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ సోదరులు సోదరిమణులతో సత్సంబంధాలు కూడా బలపడతాయి.
అదృష్టం పట్టిపోతున్న తర్వాత రాశి మకర రాశి వారికి ఈ యొక్క సూర్యగ్రహణము శని సంచారం కలయిక శుభ ఫలితాలు ఇస్తుంది. దీనివలన ఈ రాశి వారు ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న కోర్టు కేసులు విజయం సాధిస్తారు. ఉద్యోగంలో సీనియర్ అధికారులతో సమన్వయం సాధిస్తారు. దీనివల్ల జీతం పెరుగుతుంది, పదోన్నతి పెరుగుతుంది, పెట్టుబడుల ప్రయోజనం పొందుతారు. పూర్వీకుల ఆస్తి పొందే అవకాశం ఉంది. మకర రాశి వారికి యొక్క కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. పూర్వీకుల ఆస్తి పొందే అవకాశం ఉంది. అంతేకాదు వైవాహిక జీవితం సుఖ సంతోషంతో నిండిపోతుంది. శుభగ్రహాల యొక్క సంకేతం ఎంతటి అదృష్టానికి కారకంగా ఉండబోతుంది. మకర రాశి వారి జీవితం త్వరలోనే ఎన్నో శుభవార్తలు వింటారు. రాశి వారికి గణనీయమైన మార్పులు, సవాళ్ళు వస్తుంది. మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తవుతుంది. అవకాశాలు మరియు అడ్డంకులు రెండూ ఉంటాయి. శని సంవత్సరంలో ఈ కుంభరాశి రెండు ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీ ఆర్థిక నిర్వహణ మరియు సంభాషణపై ప్రభావం పెరుగుతుంది. మీనరాశి మూడు ఇంట్లో రాహు ఉండటం వల్ల మీకు ధైర్యం, సోదరులతో సంబంధాలు మరియు సంభాషణ నైపుణ్యాలు పెరుగుతాయి. మార్చి 29న శని మీనరాశిలో మూడు ఇంట్లోనికి వస్తాడు. దీనివల్ల వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది. మీరు కమ్యూనికేషన్ రంగాల్లో ఎన్నో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ విషయాల్లో కూడా అద్భుత ఫలితాలు కల్పిస్తున్నాయి. మనోధైర్యంతో ఓపికతో ముందుకు వెళ్తారు. శని రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ ఆర్థిక నిర్వహణ మరియు కార్యనిర్వహణలో సంభాషణ పెడతారు. ముఖ్యంగా march 29 తర్వాత మూడు ఇంట్లో ప్రవేశించిన శని మీకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. ఈ రాశి వారికి ఇది ఒక సమర్థవంతమైనటువంటి రోజులుగానే ఉండబోతూ ఉన్నాయి. ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి అనే విషయానికి వచ్చినట్లయితే సూర్యగ్రహణము మీనరాశిలో, శనీశ్వర సంచారము మేషరాశి, వృశ్చిక రాశి వారిపై దుష్ట ప్రభావం చూపుతుంది. ఈ యొక్క సమయంలో ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఇటువంటి పరిస్థితుల్లో వీరి ఆరోగ్యము, ఉద్యోగము, జీవితంలో జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. మిగతా అన్ని రాశుల వారికి మిష్టమైనటువంటి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. ఏమి చింతించాల్సినటువంటి ఫలితం ఈ ఫలితాలు అనేవి కొన్ని రోజులకు మాత్రమే ఉంటాయి. తర్వాత అంతా సద్దుమణుగుతాయి. కాబట్టి మీరు నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చినప్పుడు ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి మీ జీవితంలో వచ్చేటటువంటి అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయని భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి సూర్యగ్రహణ ప్రభావం అద్భుతమైనటువంటి ఫలితాలను కొన్ని రాశుల వారికి దుష్ట ఫలితాలు ఇస్తుంది. గ్రహణ సమయంలో ప్రతి రాశుల వారు కూడా పరమశివుని ఆరాధించుకోండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు, మీ జీవితమే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.